Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజైతే అండి మీ అందరి కోసం ఎంతగానో ఎదురు చూస్తున్న రియూజబుల్ ఐడియాతో వచ్చేసాను. సో మరి ఈ రోజైతే మన రియూజబుల్ ఐడియా ఒక ఓల్డ్ ప్యాంట్తో చూసేద్దామండి. సో ఈ ప్యాంట్ అయితే అండి మన పిల్లలకి డ్యాన్సులప్పుడు ఇస్తూ ఉంటారు కదండి. సో ఇటువంటి పాలిస్టర్ క్లాత్ మనము తర్వాత పిల్లలైతే వేసుకోరు కదండి. సో మరి ఈ ప్యాంటు పడేయకుండా ఒక మంచి యూస్ఫుల్ ఐడియా అనేది ఇప్పుడు మీకు చూపిస్తానండి. సో మరి మీ పిల్లలకి ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి వీడియో అంతా చూసేసి మీరు కూడా తయారు చేసుకోండి. సో ముందుగా అయితే అండి ప్యాంట్ అనేది తీసుకొని మనము కిందండి అంటే సెంటర్లో లెగ్స్ ఉంటాయి కదండి, రెండు లెగ్స్ అనేవి మనం కట్ చేసుకుందాం. సో ఆ సెంటర్ పాయింట్ వరకు పెట్టుకొని అక్కడ వరకు మనం రెండు కాళ్ళు కట్ చేసేద్దామండి. సో కట్ చేశాక ఇప్పుడు మనము ఈచ్ పార్ట్ని ఓపెన్ చేసేద్దాం. సో ఒక సైడ్ మనం స్టిచ్ అనేది ఉంటుంది కదండి, ఆ స్టిచ్ దగ్గర ఎగ్జాక్ట్గా కట్ చేసామంటే మనకి ఈ పార్ట్ అనేది ఓపెన్ అవుతుంది. సో మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నాకైతే అండి మీ అందరి సపోర్ట్ కావాలి కాబట్టి మీరు వీడియో చూశాక తప్పకుండా లైక్ అనేది ఇస్తే బాగుంటుందండి. మరి ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నారంటే మీరు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త వీడియోస్ కోసం పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అనేది కూడా క్లిక్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ లాగా వచ్చేస్తాయి. సో ఈ విధంగా రెండు పార్ట్స్ని ఓపెన్ చేసి పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక్కొక్క పార్ట్ మెజర్మెంట్ అనేది ఏంటనేది చూద్దామండి. ఒక రెక్టాంగిల్ షేప్లో నేను కట్ చేశాను. సో మరి ఇక్కడ పర్టికులర్ లెంగ్త్ బ్రెత్ అనేది ఇదే తీసుకోవాలని ఏం లేదండి. నేనైతే ఇక్కడ 7.5 లెంగ్త్ తీసుకున్నాను. ఇక విడ్త్ అయితే అండి 13.5 తీసుకున్నాను. సో మీకు కొంచెం ఎక్కువ కావాలన్నా తీసుకోవచ్చండి, తక్కువ కావాలన్నా తీసుకోవచ్చు, మీ ఇష్టము. ఈ విధంగా రెండు ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఇప్పుడు కుట్టుకోవాలండి. ఏ విధంగా కుట్టాలనేది కూడా ఇప్పుడు నేను చెప్తానండి. సో చిన్న స్ట్రిప్స్ అనేవి కింద సైడ్లో కుట్టడం కోసం ముందుగానే ఆ ప్యాంట్లో ఉంచి చిన్న స్ట్రిప్స్ అనేవి కట్ చేసి పెట్టుకుందామండి. ఒక్కొక్క స్ట్రిప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇలా రింగ్ లాగా పెట్టేసి ఎండులో అండి, అంటే కింద ఎండులో ఆల్రెడీ చుట్టూరు కుట్టేటప్పుడే లోపల పెట్టేసి ఇవి కూడా కుట్టేయాలండి. అప్పుడే మనకి రెండు సైడ్లు రెండు స్ట్రాప్స్ అనేవి వచ్చేస్తాయి. సో ఈ విధంగా పెట్టాక చుట్టూరు కుట్టుకోవాలండి. ఇక పైన మాత్రం అండి మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ అనేది గ్యాప్ ఉంచేసి పైన కింద కుట్టేసి మధ్యలో కుట్టకుండా గ్యాప్ వదలాలి.
సో మరి కుట్టేశానండి. సో కుట్టాక మీకు ఏ విధంగా ఉందనేది కూడా చూపిస్తాను. ఇప్పుడు మీకు అర్థమైంది కదండి, ఈ మధ్యలో కొంచెం గ్యాప్ వదిలేసి కుట్టానండి సైడ్స్లో. ఇప్పుడు మనము ఈ గ్యాప్ అనేది ఎందుకు వదిలామంటే ఇది ఒక ఓపెన్ లాగా ఉండాలండి. ఈ విధంగా ఒక క్వార్టర్ ఇంచ్ ఫోల్డ్ చేసి దాని తర్వాత మళ్ళీ హాఫ్ ఇంచ్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని చుట్టూరి రౌండ్గా కుట్టుకోవాలి. ఇప్పుడు ఈ గ్యాప్లో ఉంచి మనము drawstring అనేది, ఈ స్ట్రింగ్ అనేది పెట్టాలండి. అందుకే ఇక్కడ రెండు సైడ్లు ఓపెన్స్ అనేవి పెట్టి నేను రౌండ్గా కుట్టుకున్నాను. ఇప్పుడు రివర్స్ చేసి చూపిస్తాను చూడండి. సో రివర్స్ చేసామంటే మనకి ఈ విధంగా కార్నర్స్లో ఈ స్ట్రాప్స్ అనేవి కూడా ఈ విధంగా వచ్చేస్తాయండి. చాలా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇక లోపలైతే అండి నేను డబల్ స్టిచ్ వేసి ఇక జిగ్జాగ్ కూడా వేసేసానండి. ఇక మొత్తము ఫినిషింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు రెండు స్ట్రింగ్స్ అనేవి తీసుకుందామండి. లెంగ్తీగా మనకి షోల్డర్కి సరిపోయేలాగా లెంగ్తీ స్ట్రింగ్స్ అనేవి తీసుకున్నాను. ఇప్పుడు సేఫ్టీ పిన్ పెట్టేసి చుట్టూరు ఈ విధంగా ఎక్కించుకోవాలండి. ఫస్ట్ ఒక స్ట్రింగ్ అనేది ఒక సైడ్ ఎక్కిద్దాము. దాని తర్వాత మళ్ళీ ఇంకొక స్ట్రింగ్ తీసుకొని ఆపోజిట్ సైడ్ నుంచి ఇంకొకటి ఎక్కించాలి. ఈ విధంగా రెండు సైడ్లు ఎక్కించాక వాటితో మనము ఏం చేయాలంటే అండి, సో మరి కింద మనము రెండు స్ట్రాప్స్ అనేవి పెట్టాం కదండి. సో ఈ స్ట్రాప్స్లోకి మనము పంపించాలండి. అది ఎలా అనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. సో మరి ఈ drawstring బ్యాగ్ అయితే అండి పిల్లలకి చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు ఈవినింగ్ టైంలో కిందకి వెళ్ళి ఆడుతూ ఉంటారు కదండి. అలా ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు ఇది స్పోర్ట్స్ బ్యాగ్ లాగా కూడా పనికి వస్తుందండి. ఆ బ్యాగ్లో వాటర్ కానీ ఇంకేదైనా వేసుకొని వాళ్ళు ఆడుకునేదానికి వెళ్ళొచ్చండి. చాలా చక్కగా వెనకాల తగిలించుకొని ఈ బ్యాక్ ప్యాక్ లాగా వాళ్ళు యూజ్ చేసుకోవచ్చండి. సో మరి ఇటువంటి అయితే మనకి షాప్స్లో కూడా దొరుకుతూ ఉంటాయండి. మరి షాప్స్లో డబ్బులు పెట్టి కొనకుండా మనం ఇంట్లోనే ఇటువంటి ఓల్డ్ క్లోత్స్ పనికిరాని వాటితో మనము చాలా చక్కగా యూజ్ఫుల్ అయిన బ్యాక్ ప్యాక్ అనేది రెడీ చేసుకోవచ్చండి. చాలా సులువుగా ఉంది కదండి. మా పిల్లలకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. సో మరి మీరు కూడా ఒకసారి మీ పిల్లల కోసం ట్రై చేసి చూడండి. సో ఇప్పుడు రెండు స్ట్రింగ్స్ అనేవి ఎక్కించడం అయిపోయింది కదండి. ఇప్పుడు రెండు స్ట్రింగ్స్ ఎక్కించినాక ఈ ఇటు అటు రెండు వస్తాయి కదండి. ఇప్పుడు మనము ఒక్కొక్క సైడ్ నుంచి ఒక్కొక్క స్ట్రాప్లోకి ఈ విధంగా లోపలికి పంపించి ఆ లూప్లోకి పంపించాక మనము ఇక్కడ నాట్ అనేది వేసుకోవాలండి. సో ఇదే ప్రకారము ఇంకొక సైడ్ కూడా సేమ్ ఆ లూప్లోకి మళ్ళీ పంపించి అటు కూడా నాట్ వేసుకున్నామంటే ఇప్పుడు మనకి ఈ నాట్ అనేది ఊడిపోదండి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక బయట కొనే బ్యాక్ ప్యాక్స్ కన్నా ఇది చాలా డ్యూరబిలిటీ అండి, వాషబుల్ కూడా, చాలా చక్కగా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇటువంటివి పిల్లలకి ఇచ్చారంటే వాళ్ళు చాలా చక్కగా యూజ్ చేసుకుంటారండి. చూస్తున్నారు కదా, చాలా సులువుగా బ్యాక్ ప్యాక్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ స్ట్రింగ్స్ అనేవి లాగామంటే ఇక్కడ పైన క్లోజ్ అవుతుందండి. చాలా టైట్గా కూడా ఉంటుంది, ఓపెన్ లూజ్గా అంతా ఏమి ఉండదండి. చూస్తున్నారు కదా, రెండు సైడ్లు ఈ విధంగా లాగేసి మనము బాటిల్లో పెట్టేసుకొని లోపల ఇలా లాగేసి షోల్డర్కి వేసుకున్నామంటే బ్యాక్ ప్యాక్ లాగా రెడీ అయిపోతుంది. మరి చాలా బాగుంది కదండి ఈ ఐడియా. సో మరి ఈ ఐడియా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సో మరి మీ అందరు కూడా ఈ రీయూజబుల్ ఐడియా నచ్చిందని అనుకుంటున్నాను. మరి మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియో చూశాక లైక్ చేయండి, షేర్ చేయండి, ఇక కమెంట్ చేయండి. ఇక కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thank you friends, thanks for watching.